బిడ్డ పుట్టగానే మూడు రూపాయలు ఇవ్వాలని అనుకుంటున్నారు కానీ అది జరగడం లేదు మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మ్యాగ్జం అక్కడ ఆధార్ కార్డ్ పడతా ఉంటారు అంగన్వాడీ టీచర్ అక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు బిడ్డ పుట్ట కానీ ఇమీడియట్గా మనకి తల్లి తీసుకొచ్చి ఇస్తారు మూడు రూపాయలు కట్టాలి అని అదే ప్రైవేట్ హాస్పిటల్కి అనుకోండి అది జరగడం లేదు ప్రైవేట్ హాస్పిటల్ ఏం చేస్తారంటే బిడ్డ అనారోగ్యంగా ఉండను లేకపోతే వెగోని అంటే బిడ్డ తిన్నదనో తిన్నదో అట్లా లేకపోతే ఉమ్మ నీరు మిగిలిందను బిడ్డను తల్లి నుంచి వేరు చేస్తారు వేరు చేసి బిడ్డ ఒక చోట ఉంటుంది తల్లి ఒక చోట ఉంటుంది అట్లా జరగడం వల్ల ఏమవుతుంది ముర్రుపాలు ఫస్ట్ బిడ్డకి ఏదైతే ముర్రుపాలు అందాలో అవి అందవు ముర్రుపాల లోపల ఇమ్యూనోగ్లోబుల్ అనే ప్రోటీన్ ఉంటుంది ఆ ప్రోటీన్ ఏం చేస్తుంది అంటే బిడ్డకి వ్యాధుల శక్తి ఇస్తారు మొదటి రెండు సంవత్సరాలు పిల్లల లోపల ఎక్కువగా అనారోగ్యం అనేస్తాయి విదేశాలు కానీ వానలు కానీ ఊరికొరికే అస్వస్థత గురవుతారు ఈ వ్యా మనం ముర్రుపాలు పట్టించడం వల్ల ఏమవుతుంది వ్యాధులకు శక్తి అనేది ఉంది ఏ చిన్న వ్యాధి వచ్చిన న్యూమోనియా కానీ వాసులు కానీ దేశాలు కానీ ఏది వచ్చినా కూడా శక్తి అనేది లభిస్తుంది కాబట్టి తప్పకుండా పుట్టిన గంట లోపల లేదా వీళ్ళంత వరగానే పను కుటుంబాలు పట్టించాలి అందులో ఏం చేస్తున్నామంటే ఈసారి మేము ఈ రోజు మనకి మేము ఫస్ట్ నుంచి సెవెన్ థర్టీ సిక్స్త్ థర్టీ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వచ్చాము అవగాహన కల్పిస్తూ వచ్చాము ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే ఎస్ఎస్జి వాళ్ళు మా యొక్క వచ్చిన ఎట్లా అయితే ఆశాత ఉంటారు అట్లా మహిళాజీ బాధ కూడా ఉంటారు మీరు లోకల్లో లోకల్ ఉన్న అందరితో మమ్మీ పోయి పనిచేస్తారు ఇక్కడ ఆశ పనిచేస్తుందో మీరు కూడా వాళ్ళు వచ్చి పోయి పనిచేస్తా ఉంటారు కాబట్టి మీకు తల్లి బాధ ప్రాముఖ్యత గురించి చెప్పినట్లయితే మీరు మహిళా సంఘాల సమావేశాలు ఏర్పాటు చేసుకుంటారు కుటుంబ సభ్యులు చేరుతుంది ఇప్పుడు మీ సంఘ లోపల కోడలు అత్తలు ఉంటారు అమ్మలు ఉంటారు మీరు మినింగ్ పెట్టుకున్నప్పుడు దీని గురించి మాట్లాడతారు అవగాహన కనిపిస్తే కొంత వాళ్ళ ఏదైతే అంతరం గ్యాప్ ఉందో అని దాన్ని కూర్చుకోవచ్చ ఉద్దేశంతో ఈరోజు మనము ఎస్ఏజీ వాళ్ళకి కూడా ఇవ్వడం చేయడం జరిగింది ప్రతి సంవత్సరము ఆగస్టు నెలలో మొదటి వారం రోజు ఏడో నెల ఎనిమిదో నెల తొమ్మిదో నెల గభవలకు మొదటి కాంటు వాళ్లకు తల్లిపాలు ఏ విధంగా పట్టాలి అనేది తెలియదు అందుకే ఆ విషయాలన్నీ చెప్పడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం ముఖ్యంగా పిలీస్లో ఉన్నప్పుడు ఆమె సమకూల ఆహారం తీసుకోవాలి ఏ హాస్పిటల్కి పోవాలని నిర్ణయించుకుంటారు కదా కాన్ పైన వెంటనే తల్లిపాలు ఇవ్వాలి బిడ్డకు బిడ్డకు తల్లిపాలు ఇస్తే కంటున ముందు అనేది బయటకు వస్తుంది ముందు బిడ్డకు పాలు తాగిస్తే బిడ్డకు బహుమానంగా తల్లిపాలు ఇవ్వడం జరుగుతుంది ఆ పాలు తాగటం వల్ల తల్లి బిడ్డ క్షమగా ఉంటారు తొందరగా పాలు అనేది తీర్ణమైతే తేలిక ఖరీదు లేని తల్లిపాలు తల్లి బిడ్డ ప్రేమ ఆఖ్యాత అనేది అధికంగా ఉంటుంది తల్లిపాలు బిడ్డకు ఇవ్వటం వల్ల తల్లికి రొమ్ము క్యాన్సర్ కానీ గర్భసీ క్యాన్సర్ కానీ రాకుండా నివారిస్తుంది అదేవిధంగా బిడ్డ బిడ్డకు ఏడ రెండు సంవత్సరాల వరకు మీ పాలు కొనసాగిస్తే రెండు సంవత్సరాల వరకు కాంప కాకుండా నిరోధిస్తుంది బిడ్డ పాలు తాగినప్పుడు సంకోచ వ్యాకోచమై గర్భసంచిన ప్రభావం పడి ముఖం రాకుండానే నివారిస్తుంది అందుకే ఖచ్చితంగా తల్లిపాలు ఇవ్వాలి తల్లిపాలు తాగిన బిడ్డ ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటారు అనారోగ్యానికి గురి కాదు అదే పైపాలు పట్టిన వాళ్ళు అనారోగ్యానికి గురి అవుతారు అప్పుడు కుటుంబంలో భారంగా తయారవుతాం అందుకే అటువంటి ఖర్చులు లేకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తమ బిడ్డలకు తమ పాలే ఇవ్వాలి కొంతమంది చేసి వచ్చిన మందిరి ఇక్కడ పిచ్చేసి వచ్చిన గర్భవతులు బాలేతలు మిగతా తల్లులు మంగళ టీచర్ అందరికీ వార్షికోత్సవాలు అంటే తల్లిపాలు అంటేనే శ్రేష్టం తల్లి పాలకు మించింది ఇంకోటి ఎక్కడ దొరుకది అందు గురించే తల్లి ఏది అమృతం లాగా మనం పరిగణించవచ్చు తల్లిపాలలో ఉన్నది తల్లిపాలలో అనేక రకాల విటమిన్స్ అన్నీ మనకు సమృద్ధిగా దొరుకుతాయి తల్లిపాలు అందు గురించే తల్లిపాలను ఆరు నెలల వరకు తల్లిపాలు తప్ప ఇంకా వేరే ఏది ఇవ్వకూడదు ఎందుకంటే తల్లిపాలే శ్రేష్టం అంటారు కదా బయట దొరికే ఏ ఫ్రుడ్స్ కానీ బయట దొరికేది ఏముండదు తల్లిపాలలో నీటి శాతం ఉంటుంది కావలసిన విటమిన్స్ కానీ ఐరన్ కానీ తల్లిపాలనుంటే బిడ్డకు లభిస్తాయి అందుకే తల్లిపాలని ప్రతి ఒక్కరూ తీసుకోవాలి అలాగే గర్భిణీగా ఉన్నప్పుడు గర్భిణిగా ఎంత అన్ని రకాల ఫుడ్ ఎట్లా మెయింటైన్ చేస్తేనే తల్లి సమృద్ధిగా మంచి ఆరోగ్యం ఉంటుంది బిడ్డ కూడా క్షేమం ఉంటుంది అందుకే మీరందరు తల్లి కాలం ఖచ్చితంగా ఇవ్వాలి ఆరు నెలల వరకు ఆరు నెలల తర్వాత బయటది బయటదంటే అంటే ఉగ్గు అవి మన ఇంట్లోనే తయారు చేసుకొని ఇవ్వచ్చు మళ్ళీ బయట దొరికట్టి ఈ ఇస్తే కూడా పిల్లలెపి పడవచ్చు పడకపోవచ్చు అందు గురించి మన ఇంట్లో లభించే వాటిని మనం ఇవ్వాలి ఆరు నెలల తర్వాత ఎగు కాని కరెంట్ పండు కానీ అట్లాంటివి ఇవ్వాలి తల్లిపాల వారోత్సవాలు ఉంటదమ్మా మనం డబ్బా పాలు అవి పెట్టాల్సిన పని లేకుండా ఇస్తే పిల్లకి కావాల్సినటువంటి నీటి శాతం ఉంటుంది పిల్లలకు ఎట్లాంటి అనారోగ్యం కావలసినటువంటి అంటే కనిపిస్తుంది పిల్లలని ఎమోషన్స్ కాకుండా వాకులు కాకుండా ఉంటుంది తర్వాత మీకు కూడా మీరు తల్లిపాలు ఇస్తా ఉంటుంటే మీకు కూడా తర్వాత గర్భం తొందరగా రాకుండా ఉంటుంది తర్వాత పిల్లలకి మంచి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది దాంతోపాటు ఇమ్యునైజేషన్ కూడా ఇప్పించాలి పుట్టగానే వెంటనే టైప్ ఇస్తారు